Hi friends, welcome to my channel. ఈరోజు అయితే సగ్గుబియ్యం పాయసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా అయితే ఒక కప్పు సగ్గుబియ్యాన్ని అయితే తీసుకున్నాను. వాటిని అయితే ఒక గిన్నెలో వేసుకుని వాటర్ అయితే వేసుకుని అయితే శుభ్రంగా అయితే కడుక్కుని ఆ వాటర్ వంపేసిన తర్వాత వేరొక వాటర్ అయితే వేసుకుని అయితే ఒక అరగంట పాటు అయితే వీటిని అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇవి నానిన తర్వాత అయితే దీనికైతే ఎసరైతే పెడుతున్నాను. ఈ కప్పుతో సగ్గుబియ్యాన్ని తీసుకున్నాం కాబట్టి ఇదే కప్పుతో అయితే 3 కప్పుల వాటర్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా 3 కప్పులు వాటర్ వేసుకున్న తర్వాత అయితే దీనిలోకి అయితే మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని కూడా వేసేసుకోవాలి. దీనిలోని ఇంకా పాలు కూడా యాడ్ చేస్తాం కదా. ప్రస్తుతానికైతే 3 కప్పులు వాటర్ అయితే వేసుకుంటున్నాను సగ్గుబియ్యాన్ని ఉడికించడం కోసం. సగ్గుబియ్యం కూడా బాగా నానిపోని వాటర్ని కూడా అబ్జర్వ్ అయితే చేసేసుకున్నాయి. ఇలా నానిన తర్వాత వీటిని అయితే ఇప్పుడైతే ఆ వాటర్లో అయితే వేసేసుకుని అయితే బాగా ఉడికించుకోవాలి. ఇలా అయితే వాటర్లో అయితే వేసేసుకుంటున్నాను. ఈ సగ్గుబియ్యం పాయసం అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇప్పుడైతే దీన్ని అయితే బాగా ఉడికించుకోవాలి. ఇదైతే ఒంటికి చలువ చేస్తుంది, అలాగే రుచిగా కూడా ఉంటుంది. సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇలా అయితే ఉడికిపోయింది కదా. ఇలా ఉడికించుకుంటే సగ్గుబియ్యం సరిపోతుంది. ఇప్పుడు దీనిలో మనం బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి. బెల్లాన్ని అయితే కోరుకుని అయితే పక్కనైతే పెట్టుకున్నాను, నైఫ్తో అయితే కట్ చేసుకుని. ఇప్పుడైతే దీన్ని ఇలా ఉడికిన తర్వాత పక్కన దీనిలో యాడ్ చేయడానికి పాలను కూడా కాచుకుంటున్నాను. ఇదిగోండి, ఒక కప్పు బెల్లాన్ని కూడా తురుముకుని అయితే పక్కన అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే బెల్లాన్ని అయితే ఆ సగ్గు బియ్యంలో అయితే వేసేసుకోవాలి. ఇలా అయితే వేసేసుకున్న తర్వాత ఈ రెండింటిని అయితే ఒకసారి బాగా కలుపుకుని అయితే ఉడికించుకోవాలి, రెండు బాగా కలిసేలాగా. ఇలా ఉడికించుకున్న తర్వాత అయితే చూడండి, ఈ స్టేజ్లో అయితే మనమైతే స్టవ్ కూడా ఆఫ్ చేసేసుకోవాలి. ఇదైతే ఉడికిపోయింది. దీన్ని అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని పక్కనైతే డ్రై ఫ్రూట్స్ కూడా వేయించుకోవాలి. ఇదైతే చల్లార్చుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ అయితే వేయించడానికైతే కొంచెం నెయ్యిని అయితే వేసుకుని అది హీట్ అయిన తర్వాత దానిలో కిస్మిస్ జీడిపప్పును అయితే వేసుకున్నాను. వేసుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అవుతున్నాయి. పక్కనైతే పాలు కూడా మరుగుతున్నాయండి. ఇవైతే డ్రై ఫ్రూట్స్ అయితే ఇలా అయితే ఫ్రై అవుతున్నాయి కదా. ఒక పక్కన అయితే పాలు కూడా మరిగిపోతున్నాయి. ఇప్పుడైతే పాలు మరుగుతున్నాయి కాబట్టి స్టవ్ను కూడా అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇదైతే ఆఫ్ చేసేసుకున్నాను. పాలను కూడా చల్లార్చుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కూడా వేగిపోయినాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి అయితే డ్రై ఫ్రూట్స్ కూడా సగ్గుబియ్యం పాయసంలో అయితే వేసేసాను. దీనిలోకి కొంచెం యాలకులను కూడా ఇలాగా కచ్చపచ్చగా అయితే దంచుకుని అయితే దీనిలో అయితే వేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని బాగా చల్లార్చుకోవాలి.
ఇదైతే చల్లారిపోవాలి. గోరువెచ్చగున్నా పర్లేదు కానీ మంచి వేడి మీద అయితే వేస్తే పాలు అయితే విరిగిపోతాయి. ఇదైతే ఇలా అయితే చల్లార్చుకోవాలి. పాలు కూడా మనకైతే చల్లారుతున్నాయి. ఇలా రెండు గోరువెచ్చగున్నప్పుడైతే పాలు అయితే దీనిలో అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా పాలు యాడ్ చేసుకుని దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకుంటే సగ్గుబియ్యం పాయసం అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. ఆరోగ్యానికి కూడా మంచిది. పిల్లలు పాయసం అడిగినప్పుడు అప్పటికప్పుడు సింపుల్గా కూడా చేసి అయితే పెట్టేయచ్చు. చాలా ఇష్టంగా అయితే తింటారు. ఇదిగోండి, ఈ జీడిపప్పుతో ఈ సగ్గుబియ్యం పాయసం తింటుంటే చాలా టేస్ట్ అయితే ఉంది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఎలా చేసానో కామెంట్ అయితే చేయండి. నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. Bye friends.